హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Ramathi silks కి అయితే వచ్చేసాము. ఈ వీడియోలో క్లియరెన్స్ సేల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు. క్లియరెన్స్ సేల్ మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. sarees తో పాటు కలంకారీ 2 pieces cotton dress materials కూడా ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు కలెక్షన్ అంతా అర్థమవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు సింగిల్ శారీ అయినా సింగిల్ డ్రెస్ మెటీరియల్ అయినా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము అని చెప్పారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఈ రోజు వీడియోలో
వీడియోలో ఫస్ట్ sarees వచ్చేసరికి ఇవి చిఫాన్ sarees అండి. వీటిల్లో చిన్న సూక్ష్మ లోపం అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ శారీ అయితే చూసుకోండి, ఇదంతా శారీ వస్తుంది. ఇది చిఫాన్ మెటీరియల్, చక్కగా డైలీ వేర్ కి అయితే యూజ్ అవుతుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. 5.5 పక్కాగా ఉంటుందండి శారీ. ఇక ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా సపరేట్ గా ఇచ్చారండి. దీంట్లో సూక్ష్మ లోపం అని చెప్పాను కదండి, మనకి సూక్ష్మ లోపం వచ్చేసరికి జస్ట్ ఇది కూడా కచ్చింగ్ లోకి వెళ్ళిపోతుంది. చిన్నదండి అసలు, ఇది ప్యాకింగ్ లో వచ్చిందనమాట. జస్ట్ మినీ హోల్, చిన్నది అసలు కనిపించదు. సో దీని వల్ల ఈ శారీ ప్రైస్ అయితే వీళ్ళు 149 రూపీస్ కి ఇస్తున్నారు. ఈ వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాము.
శారీ కూడా మనకి
అండ్ చిఫాన్ కిందే వస్తుందండి. ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. ఇక ఇదంతా శారీ. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 199 రూపీస్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. కలెక్షన్ వచ్చేసరికి క్రష్ sarees అండి. చూస్తున్నారు కదా, లైట్ బేబీ పింక్ తో వచ్చింది, పేస్టల్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇక ఇదంతా శారీ. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చి ఫస్ట్ పళ్ళు వస్తుందండి, షార్ట్ పళ్ళు. ఇక ఇదంతా శారీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ చూసుకుంటే 500కి 2 sarees అండి. ఎలాంటి మిస్ప్రింట్ లేదు, ఎలాంటి చిన్న సూక్ష్మ లోపం కూడా లేదు. శారీ విత్ పళ్ళు బ్లౌజ్ 500కి 2 sarees ఇస్తున్నారు. క్రష్ sarees. క్వాంటిటీ ఎంత కావాలన్నా తీసుకోవచ్చండి. ఎవరైనా ఈ వీడియో చూస్తూ రీసెల్లర్స్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా తక్కువ ప్రైస్కి అయితే ఖచ్చితంగా ఇస్తారు. సేమ్ డే డెలివరీ ఆప్షన్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి ఎనదర్ క్రష్ sarees లోనే కలర్ అన్నమాట. సూపర్ ఉందండి. ఇది శారీ పర్పస్ కే కాదు, డ్రెస్ పర్పస్ కి కూడా తీసుకోవచ్చు. కాలేజీ స్టూడెంట్స్ అయితే బాగా లైక్ చేస్తారు. డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి కూడా సూపర్ ఉంటుందండి. ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. ఇదంతా శారీ.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ క్రష్ అండి. అసలు మీరు దీంట్లో ఆలోచించాల్సిన పని మనకి డ్రెస్ మెటీరియల్స్ అండి.
వచ్చేసి లేదు.
సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది మొన్నటి వరకు ఇన్స్టాలో 600 రూపీస్ ఎబో అయితే సేల్ చేశారు. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ అండి. లాస్ట్ వీడియోలో కూడా 500 రూపీస్ కి సేల్ చేశారంట. అయితే కలంకారీ 2 పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ అడగడం వల్ల మళ్ళీ రీస్టాక్ చేశారండి. ఎంతసేపు ఉంటుందో అయితే చెప్పలేరు. ప్యూర్ కలంకారీ 2 పీసెస్ సెట్స్ ఇవి చూస్తున్నారు కదా. సో ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద వీళ్ళైతే జస్ట్ 449 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది టాప్ వస్తుంది, ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుందండి. పోచంపల్లి ప్యాటర్న్ కలంకారీ కాటన్ మీద పోచంపల్లి బ్లాక్ ప్రింట్ అండి మొత్తం కూడా. ఇది వచ్చి దుప్పటా వస్తుంది. మీరు లెగ్గిన్తో పేరప్ చేసుకోవచ్చు, లేకపోతే వీళ్ళని బోటం పేరప్ చేయమని చెప్పినా వాళ్ళ దగ్గర చక్కగా పీసెస్ ఉంటాయి కాబట్టి అవి కూడా అటాచ్ చేసి పంపిస్తారు. దానికి సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసరికి దుప్పటా కేవలం 449 రూపాయలండి. వీటిలో కలర్స్ చూసుకోండి. 2 పీస్ సెట్ వస్తుంది. ఇదైతే మనకి ఎలిఫెంట్ ప్రింట్ వచ్చిందండి. ప్యూర్ కలంకారీలో మనకి కావాలి డిజైన్ అంటే ఇలా తీసుకోవచ్చు. 2 పీస్ సెట్ 449 రూపాయలండి. సింగిల్ డ్రెస్ అయినా సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. Ramathi silks Vijayawada, same day delivery కూడా ఇస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ స్క్రీన్ మీద వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాను. ఆ నెంబర్ ద్వారా చక్కగా వాళ్ళని కాంటాక్ట్ చేసేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా 2 పీస్ సెట్ తీసుకోండి, 450 రూపాయలండి. ఈ ప్రైస్కి ఇన్స్టా మొత్తం యూట్యూబ్ మొత్తం ఎవ్వరు ఇవ్వలేరు. That pure quality అండి. దీంట్లో మిక్స్ కలిసింది అని మీరు గనక మాకు ప్రూవ్ చేస్తే ఈ డ్రెస్ మెటీరియల్ ఫ్రీగా ఇచ్చేస్తాము. క్లియరెన్స్ సేల్ అండి. 449 ఫ్యాన్సీ శారీ అండి.
రూపీస్
ఫుల్ ట్రెండింగ్ అయితే నడిచింది కదా ఈ శారీ. 1000 ఎబో అలా అయితే సేల్ చేశారు. తర్వాత 700కి వచ్చింది, 800కి వచ్చింది. ఇప్పుడైతే మనం క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాము. సో చూసుకోవచ్చు, శారీ ఫ్రమ్ రమతి సిల్క్స్. దీనికి బ్లౌజ్ కూడా సపరేట్గా వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇదంతా శారీ అండి. లైక్ సెమీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. సూపర్ ఉందండి అసలు. లెమన్ ఎల్లో కలర్ బార్డర్ అన్నమాట. వావ్. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మరికొన్ని కలెక్షన్స్ అయితే మీ వరకు వస్తాయి. ఇది వచ్చేసరికి శారీ వస్తుంది.
మొత్తం కూడా ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ అంటే ఏదో పోతుంది అనుకుంటారు కదా, అలా ఏం పోదనమాట. ఇది ఓవరాల్ గా శారీ లుక్. ఇక ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. ఈ శారీ ప్రైస్ ఎంతో గెస్ చేయండి అసలు. 500 రూపీస్ మినిమం నడుస్తుందండి ఇప్పుడు ప్రెసెంట్. మన రమతి సిల్క్స్ లో ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. 399 రూపాయలండి. వీటిల్లో కూడా సింగిల్ కలరే తీసుకొచ్చారు, ఎందుకంటే క్వాంటిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. దసరా వస్తుంది కాబట్టి దాండియాకి లైక్ కోలాటం, గ్రూప్ డ్యాన్సులకి యూజ్ అవుతుందని. ఈ కలర్ మంగళగిరి కాటన్ sarees అండి.
నెక్స్ట్ అయితే తెప్పించారు.
వీటిలో కలర్స్ షేర్ చేస్తున్నాము, సో చూసుకోవచ్చు. ఇది కూడా లాస్ట్ వీడియోలో 650 రూపీస్ అలా అయితే సేల్ చేసామండి. ఇప్పుడు మొత్తం క్లియరెన్స్ సేల్ కాబట్టి 599 rupees only, pure Mangalagiri cotton sari. వీటిల్లో ఎలాంటి మిక్స్ ఉండదండి, ప్యూర్ అసలు మొత్తం కూడా. ఇదైతే లాంగ్ ఫ్రాక్ కి సూపర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే 550 రూపీస్ ఓన్లీ. ఈ ప్లెయిన్ శారీ 550, ఈ చెక్స్ వచ్చేసరికి 599 రూపీస్ ఓన్లీ. చూసుకోవచ్చండి. కలర్స్ అయితే మీరు టిక్ చేసి వీళ్ళకి సంబంధించిన నెంబర్కి షేర్ చేస్తే చక్కగా వాళ్ళైతే ఆర్డర్ తీసుకుంటారు. శారీ విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు మొత్తం కూడా మంగళగిరి ప్యూర్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించడం జరిగింది. ఈ sarees pure Kalamkari block print sarees అండి.
కలంకారీ
ఇవి 1000 1500 రూపీస్ ఎబో అయితే సేల్ చేశారంట. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద లాస్ట్ వీడియోలో కూడా 750 రూపీస్ అలా ఉందండి ఈ sarees. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద ఓన్లీ 699 రూపీస్. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. వాళ్ళని కాంటాక్ట్ అయితే మాత్రం చక్కగా కలర్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తాము అని చెప్పారు. సో ఇప్పుడు ప్యూర్ కలంకారీ ప్రింట్ కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఈ రెండు, ఇది వచ్చేసరికి కూడా మనకి స్వస్తిక్ తో వచ్చింది. సో ఈ శారీ అయితే ఒక్కసారి ఓపెన్ చేస్తాను. లోపు వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్యూర్ అండి అసలు, వీటిలో ఇంకెలాంటి మిక్స్ ఉండదన్నమాట. ఇప్పుడు కలంకారీలో సిల్క్ మిక్స్ వస్తుంది కానీ ఇది ప్యూర్, అసలు కట్టుకుంటే మీగడండి, చాలా స్మూత్ గా ఉంటుంది శారీ. ఇక శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు పాటు ఒక్కసారి చూద్దాం. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇలా వస్తుందండి ప్రింట్. ఇది ప్యూర్ కాబట్టే మీకు ప్రింట్ కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుందండి. ఈ sari price 699 rupees only. Only 3 colours మాత్రమే అవైలబిలిటీ ఉంది. వీటిల్లో కూడా క్వాంటిటీ అయితే ప్రొవైడ్ చేస్తాము.
దసరా
స్పెషల్ So last time video share చేసామండి. ఈ కలెక్షన్ షేర్ చేస్తే రా సిల్క్ ఐటమ్ అన్నమాట. చాలా మంది అడిగారు, అసలు ఇది మళ్ళీ రీస్టాక్ చేయండి, క్లియరెన్స్ సేల్ పెట్టండి అనడంతో మళ్ళీ అయితే తెప్పించారంట. కలర్స్ అయితే పిక్ చేసుకోండి, సూపర్ కలర్స్ వచ్చేయండి. లాస్ట్ టైం అయితే మనం 1500 రూపీస్కి 4 sarees అలా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద ఏవైనా 5 పిక్ చేసుకోవాలి, 1000 రూపీస్. 1000కి 5 చీరలు ఇస్తున్నారండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇది వచ్చేసరికి చక్కగా ఎల్లో కలర్, ఎల్లో కలర్లో కూడా బాగా డార్క్ ఎల్లో కాదండి, చక్కగా మంచి కలరే, బాగా లైక్ చేస్తారు కూడా. రా సిల్క్ ఐటమ్, లైక్ ఇది ఫ్యాన్సీ ఐటమ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, డ్యూయల్ షేడ్ వస్తుంది, ప్లేన్, కానీ చాలా బాగుంటుందండి. కట్టుకుంటే అసలు మంచి క్లాస్ లుక్ అయితే పక్కాగా ఉంటుందన్నమాట ఈ శారీ. నెక్స్ట్ ఈ sarees చూసుకున్నట్లయితే కలెక్షన్ వచ్చేసరికి కాటన్ సిల్క్ మిక్స్ వస్తుందండి. సో చాలా మంది ప్యూర్ కాటన్ అని చెప్పి అమ్మేస్తూ ఉంటున్నారు. బట్ Ramathi silks లో ఏంటంటే ఉన్నది ఉన్నట్టే చెప్తున్నారండి. కాటన్ సిల్క్ మిక్స్ sarees అనమాట. క్లియరెన్స్ సేల్ లో బంపర్ సేల్. ఎంతసేపు అసలు ఈ sarees కలెక్షన్ ఉంటుందో అయితే అసలు చెప్పలేం, కానీ సూపర్ ఉంది. సో కలర్స్ అయితే డిస్ప్లే శారీకి బ్లౌజ్ వస్తుంది అని గ్యారంటీ అయితే అస్సలు లేదండి.
చేస్తున్నాం కదా.
ఒక శారీకి రావచ్చు, ఇంకొక శారీకి రాకపోవచ్చు. ఇది వచ్చేసరికి sky blue with grey colour, only 99 rupees అండి. శారీ 99 రూపాయలకే వచ్చేస్తుందండి. క్లియరెన్స్ సేల్ అని చెప్పినప్పుడు మరి హాట్ సేల్ అయితే పెట్టాలి కదా. ఇదంతా ఇలా వస్తుంది అనమాట. శారీ బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, పళ్ళు మాత్రం పక్కాగా ఉంటుందండి. కేవలం 99 రూపాయలండి. ఎంతసేపు ఈ ఆఫర్ ఉంటుందో అయితే అస్సలు చెప్పలేరు. మినిమం 2 sarees అయినా తీసుకోవాలండి. సో ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. ఇలా ఉంటుంది శారీ. శారీ మొత్తం ఓపెన్ చేసామంటే అస్సలు ఫోల్డింగ్ రాదనమాట. అందుకని ఇలా చూపించండి అని చెప్పారు, నేను ఇలానే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి కూడా మంచి గ్రే కలర్ అండి శారీ. చూస్తున్నారు కదా, గ్రే కలర్, 99 రూపీస్ అండి. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రాదు అసలు ఈ ఆఫరు. చక్కగా డైలీ వేర్ పర్పస్ కైనా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. 99 రూపీస్ పడుతుంది. చూస్తున్నారు కదా, ఒక్కసారి శారీ అయితే చూపిద్దాం. ఇదండి శారీ, 99 రూపీస్. కలర్స్ అన్ని షేర్ చేసాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
ఇది శారీ 99, 99 రూపాయలండి. ఈ ఆఫర్ అయితే ఎంతసేపు ఉంటుందో తెలియదు. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేయాలి. ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి. ఓవరాల్ గా ఒక 10 కలర్స్ వస్తాయి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా స్టాక్ కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. 99 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ వస్తుందా రాదా అనేది కన్ఫర్మ్ గా చెప్పలేమండి. ఒక శారీకి రావచ్చు, ఇంకొక శారీకి రాకపోవచ్చు. బట్ పక్కాగా శారీగా అయితే సరిపోతుంది. 99 రూపాయలు. సో ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ లో మీకు ఏ కలెక్షన్ నచ్చినా, sarees అయినా డ్రెస్ మెటీరియల్ అయినా, వీళ్ళకి సంబంధించిన WhatsApp నెంబర్ అయితే నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేసి శారీని బుక్ చేసుకోవచ్చు. Vijayawada లోకల్లో ఉంటే మాత్రం సేమ్ డే డెలివరీ కూడా చేస్తాము.